కాబట్టి ఇలా జాతక ప్రకారంగా చూసుకుంటే ఇలా మీద ఉండాల్సిన కొన్ని గ్రహాశక్తులు, దిష్టి దోషాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఈ నెల మే నెల నుంచి వీళ్ళకి కొన్ని గ్రహాలు పటాపంచలే పోవాల్సిన ఆ దరిద్ర గ్రహాలు పోవాల్సిన టైము దగ్గరికి వచ్చేసింది. కానీ వీళ్ళ పేరులో ఎక్కువగా నాగదేవత ఆశీర్వాదం కనబడుతుంది. నాగమ్మ తల్లికి నాగదేవతకి పూజించాలి. పూజించి దగ్గర ఉండాల్సిన ఏదన్నా దేవస్థానాల్లో నాగదేవత దగ్గరికి వెళ్ళేసి ఆ అమ్మవారికి పుట్ట దగ్గరికి వెళ్ళి కొన్ని ప్రదర్శనలు చేసి కొంచెం పాలు పోసి ఆ పుట్ట దగ్గర పెట్టేసేసి నమస్కారం చేసుకొని రావాల్సి వస్తుంది. అట్లా శుక్రవారము, మంగళవారము, శనివారము 3 రోజుల వరకు కంపల్సరీగా చేయాలి. 3 వారాలు తప్పకుండా ఈ విధంగా చేసిన వెడల వాళ్ళకి అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగము, మనశ్శాంతి, చదివే విద్యలో, చేసే ఉద్యోగములో మంచిగా అభివృద్ధిగా రావాల్సింది, డెవలప్మెంట్ కావాల్సిన జాతక ఫలితాలు కొన్ని కనబడుతున్నాయి.